నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఈరోజు ఆలు ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామండి. రాము చాలా బాగా చేశాడు. ఒక పది ఆలుగడ్డలు తీసుకొని, పది నుండి పన్నెండు ఆలుగడ్డలు తీసుకొని పొట్టు తీసి సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసి ఇలా డీప్ ఫ్రై చేశారండి. డీప్ ఫ్రై చేసుకోవడం మీకు అందరికీ తెలిసిందే కదా, అందుకే వీడియో తీద్దామనుకున్నాను కానీ తీయలేకపోయాను. తర్వాత ముకుడు పెట్టి అందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసి పూర్తిగా గోలిన తర్వాత ఆనియన్స్ కూడా వేయాలండి. ఒక నాలుగు ఉల్లిగడ్డలండి, అవి చిన్న చిన్నగానే ఉన్నాయి. తర్వాత వెల్లుల్లి, ఇందులో మిర్చి ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మిర్చి బజ్జి కూడా ఉంది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఆ తర్వాత దీన్ని సన్నని సెగ మీద పెట్టి ఉప్పు పసుపు వేసి మగ్గనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలపాలి. సిమ్లో పెట్టకూడదు, హై ఫ్లేమ్లోనే పెట్టాలి. అప్పుడు మగ్గనిచ్చేటప్పుడు మాత్రమే సిమ్లో పెట్టాలి. తర్వాత మూడు టీ స్పూన్ల కారం, సరిపడేంత ఉప్పు, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ వేసాను కదా. ఆ తర్వాత ఒక రెండు ఎల్లిగడ్డలు పోపులో వేసాను, చూసారు కదా. అవన్నీ వేసి పూర్తిగా గోలిన తర్వాత ఈ డీప్ ఫ్రై చేసుకున్నటువంటి ఆలుగడ్డలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చేయండి, చూడండి, ఇలా మెల్లిగా నిదానంగా కలపాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడే ఆలు చాలా చక్కగా గోలిందా లేదా చూసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఫ్రై చేసేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. మొన్న చెప్పాను కదండి ధనియాల పొడి, ఆ ధనియాల పొడి పైన చల్లుకోవాలి. ఎంత బాగుందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా చెయ్యండి, తినండి, ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. ఎంత బాగుందండి. ఉప్పు కారం అంతే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా నిమ్ముప్పు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. మీకు నచ్చితే కొద్దిగా నిమ్ముప్పు పోపులో వేయండి, బాగా వేస్తే బాగుండదు. ఓకే అండి, thank you అండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదా.
లైక్ చేయండి.
షేర్ చేయండి. అందరికీ షేర్ చేస్తున్నందుకు చాలా thanks అండి.